సానో మంద్రేషమూర్జందుహానాధేనుర్వాగస్మానుపసుష్టుతైతు.
శ్రీమాత్రే నమః. Karthika Snanam అంటే ఏమిటి, ఎప్పుడు ఆచరణ చేయాలి, ఎందుకు చేయాలి అనే విషయాలని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కార్తీక మాసం అనేక పుణ్యవ్రతాలకి, పుణ్యకర్మలకి నిలయం. ఈ మాసంలో ఆచరణ చేసినటువంటి పుణ్యకర్మలకి అనేక రెట్లు ఫలితం వస్తుంది అని చెప్పి మనకి ధర్మశాస్త్రము, పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ పురాణాలు చెప్పినటువంటి పుణ్యకర్మలని, వ్రతాలను ఆచరణ చేసేందుకు మనకు ఆత్మశుద్ధి, దేహశుద్ధి, చిత్తశుద్ధి అవసరం. అందుకుగాను కార్తీక మాసం ప్రారంభం కావడానికంటే ముందు నుంచే కార్తీక స్నానం అనే పేరుతోటి తీర్థ స్నానాలు చేసేది మనకి ఆనవాయితీగా ఉన్నది. ఇది సాధారణంగా విజయదశమి నుంచే ప్రారంభమైపోతుంది. కొందరు ఏకాదశి నుంచి ప్రారంభం చేస్తారు, కొందరు పౌర్ణమి నుంచి ప్రారంభం చేస్తారు. కానీ బాగా ప్రసిద్ధిలో ఉన్నటువంటి ఒక ఆచరణ ఏమిటి అని అంటే, కార్తీక మాసం ప్రారంభం అవ్వడానికంటే 3 రోజులు ముందు నుంచి 3 రోజులు సతతంగా నదీ స్నానమో, కూప స్నానమో, కూపం అంటే బావి, లేదా ఏదైనా పుణ్యతీర్థం నుంచి తీసుకువచ్చినటువంటి నీళ్ళని మనము స్నానం చేసేటువంటి నీళ్ళతో కలుపుకుని ఆ నదీ దేవతను ప్రార్థన చేసి ఆ విధంగా స్నానం చేయడము అనేటువంటిది మనకి అలవాటులో ఉన్నటువంటి పద్ధతి. ఈ కార్తీక మాసంలో తీర్థ స్నానం చేసేందుకు ప్రతినిత్యం పొద్దునే బ్రాహ్మీ ముహూర్తానికంటే 2 ఘడియలు ముందుగానే మనం నిద్రలేచి కాలకృత్యాలన్నీ తీర్చుకొని మనము నిత్య స్నానం చేసిన తరువాత కార్తీక స్నానం చేసేందుకు విష్ణు స్మరణ చేసుకుంటూ సంకల్పం చెప్పుకోవాలి. విష్ణు స్మరణ చేసేటప్పుడు నమః కమలనాభాయ నమస్తే జలశాయినే నమస్తుభ్యం హృషీకేశ గృహాణార్ఘ్యం నమోస్తుతే ఈ శ్లోకంతో విష్ణుమూర్తిని స్మరించుకుంటూ అర్ఘ్యాన్ని విడిచిపెట్టాలి. ఆ తరువాత కార్తీక స్నానానికి సంకల్పం చెప్పుకోవాలి. కార్తికేహం కరిష్యామి ప్రాతస్నానం జనార్దన ప్రీత్యర్థం తవ దేవేశ జలేస్మిన్ స్నాతుముద్యతః తవ ప్రసాదాత్ పాపం మే దామోదర వినశ్యతు. అంటే ఓ దామోదర స్వామి, నీ ప్రీత్యర్థం అంటే నువ్వు ఇష్టపడటం కోసం నేను కార్తీక మాసంలో ఈ ప్రాతస్నానాన్ని ఆచరిస్తూ ఉన్నాను. నీ కృపతో నా పాపాలన్నీ కూడా నశించుగాక అని అర్థం. మనము ఏదైతే కార్తీక మాసంలో వ్రతాచరణ చేయడానికి ఉద్యుక్తులవుతున్నామో ఆ వ్రతాలు చేసేందుకు మనకి మన పాపాలన్నీ కూడా తొలగిపోయి మనకు చిత్తశుద్ధి, దేహశుద్ధి కలిగి సంకల్పశుద్ధి కలిగి తద్వారా వ్రతము సఫలం కావాలి అని మనం ప్రార్థన చేస్తున్నామన్నమాట ఈ స్నానంతో. కురుక్షేత్రము, గంగా, పుష్కరము వంటి పవిత్ర తీర్థాలలో కార్తీక స్నానానికి అనేక రెట్లు పుణ్యఫలాన్ని ధార్మిక గ్రంథాల్లో సూచించారు. కార్తీకం సకలం మాసం నిత్యస్నాయీ జితేంద్రియ జపన్ హవిష్య భుక్షాంతః సర్వపాపైః ప్రముచ్యతే. అంటే ఈ కార్తీక మాసమంతా కూడా ఏదైనా ఒక క్షేత్రంలో లేదా నదీ తీర్థంలో స్నానం చేస్తూ ప్రతినిత్యము సాత్వికమైన ఆహారాన్నే భుజిస్తూ నామజపంలో నిమగ్నుడైనటువంటి వాణ్ణి భగవంతుడు అన్ని పాపాల నుండి విముక్తుడు చేస్తాడు అని పురాణాలు చెబుతున్నాయి. అలాగే స్నానం చేసేటప్పుడు భాగీరథి, గంగా, విష్ణు, శివుడు, సూర్యుడు వీళ్ళందరినీ కూడా స్మరిస్తూ జలము నాభి వరకు అంటే బొడ్డు దాకా మునిగేంత వరకు నదిలో ప్రవేశం చేసి అక్కడ మనము యథావిధిగా స్నానం చేయాలని చెప్పి కూడా చెబుతున్నారు. ఇక శాస్త్రోక్త కర్మలన్నీ కూడా సంధ్యావందనం ఆచరణ చేసిన తరువాతనే చెయ్యాలి కనుక ఈ కార్తీక స్నానం కూడా సంధ్యావందనం ఆచరణ చేసిన తరువాతనే చెయ్యాలి అని చెప్పి ధర్మశాస్త్రం చెబుతోంది. ఈ సంధ్యావందనం అనేటువంటిది ప్రతి ఒక్కరికి విహితమైనటువంటిదే, కేవలం బ్రాహ్మణులకి మాత్రమే అని అపోహపడకూడదు. ప్రతి ఒక్కరూ సంధ్యావందన చెయ్యాలి అని ధర్మశాస్త్రం చెబుతోంది కనుక సంధ్యావందనం ఆచరణ చేసిన తరువాత కార్తీక స్నానం చేయడం అనేటువంటిది ఉత్తమమైనటువంటి పద్ధతి. ఇక సంధ్యావందనం అలవాటు లేనటువంటి వాళ్ళు వారి వారి నిత్యకర్మానుష్ఠానం ముగించుకున్న తర్వాత చేసుకోవచ్చు. ఇందాక చెప్పుకున్నట్లుగా కార్తీక స్నానం అనేటువంటిది మనము కార్తీక మాసంలో ఆచరణ చేసేటువంటి వ్రతాలు, పుణ్యకర్మలకి మన దేహశుద్ధి, మనశ్శుద్ధి, చిత్తశుద్ధి కలిగేందుకు, ఆత్మశుద్ధి కలిగేందుకు ఈ కార్తీక స్నానం అనేటువంటిది మనకి సహకరిస్తుంది అని ధర్మశాస్త్రం చెబుతోంది. కనుక ఈ కార్తీక మాస వ్రతాచరణ చేసేవారందరికీ కూడా కార్తీక స్నానం అనేటువంటిది అతి ప్రముఖమైనటువంటి కర్తవ్యము. ఈ విధంగా చేసినటువంటి వారు విష్ణు అనుగ్రహానికి పాత్రులవుతారు అని ధర్మశాస్త్రం చెబుతోంది, పురాణాలు కూడా చెబుతున్నాయి. కార్తీక మాసానికి సంబంధించిన వ్రతాలు, వ్రత నియమాలు వాటి గురించి మరిన్ని వివరాలు మనము రాబోయేటువంటి వీడియోలో తెలుసుకుందాము. మన ఛానల్లో రాబోయేటువంటి వీడియోలు మిస్ అవ్వకుండా ఉండేందుకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందితోటి మన ఛానల్ని పంచుకోండి. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. శ్రీమాత్రే నమః.